విజయవాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జగన్మోహన్ రెడ్డి పేర్లు తొలగించినందుకు మరియు జగన్ ప్రభుత్వ హయాంలో వేసిన శిలా ఫలకాలను పగలకొట్టినందుకు గుంటూరు లాడ్జి సెంటర్ నందు వైసీపీ శ్రేణులు మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం లాడ్జ్ సెంటర్ నందు గల అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు.
దాడి చేసి విగ్రహాలు పగలగొట్టేశారు, పగలగొట్టారు. మాట్లాడి మాట్లాడి జగన్ గారి గుర్తించడానికి హోంమంత్రి యొక్క కనిపిస్తున్న చర్యలను అరికట్టడానికి హోంమంత్రి లేనట్టుగా.
బీసీ మైనారిటీలకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ విగ్రహాన్ని ఆవిష్కరించి మీరు చూసుకుంటే ఈ రాష్ట్రంలోనే మిడిల్ ఆఫ్ the state లో మరి విగ్రహాన్ని ఆవిష్కరించి ప్రతి ఒక్కటి గౌరవప్రదంగా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాల్లో మరి ఒక విగ్రహం ఆవిష్కరించారు. ఆ విగ్రహాన్ని కూడా తొలగిద్దాము అంటే అక్కడ నేమ్ ప్లేట్ ఒకటి తొలగిస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఒకటి తొలగిస్తే చాలు, అంతా భయపడి వెనకడుగు వేస్తారు అనుకుంటున్నారు. ఏదో నేమ్ ప్లేట్ ఒకవేళ విగ్రహాల మీద కానీ లేకపోతే అక్కడ ఉన్న శిలాఫలకాల మీద పేర్లు తొలగిస్తే పేరు చెరిగిపోయింది అని అనుకుంటున్నారు tdp వాళ్ళు కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం. కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఏ ఎవరు సృష్టించారు, ఎవరు పెట్టారు అనేది ప్రజలందరికీ తెలుసు. వీళ్ళంతా ఏంటంటే నలభై శాతం జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు వేశారు. అందుకోసం వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు దాకా వాళ్ళు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలనే కాదు, లేకపోతే ఏమో శిలా ఫలకాలనే కాదు, అన్నిటి మీద వాళ్ళు దాడులు చేస్తా ఉన్నారు. ఈ దాడులన్నిటికీ ఎక్కడో ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన రాజ్యాంగాన్ని రాశారు, ఆ రాజ్యాంగాన్ని కూడా విలువ లేకుండా వీళ్ళు చేస్తున్నారు. ఖచ్చితంగా ఉన్న నలభై శాతం ఓట్ వాళ్ళు బయటకు వస్తారు, ప్రతి ఒక్కళ్ళు గొంతు ఎత్తుతారు. ఎందుకనంటే ఏదో ఆషామాషిగా ప్రభుత్వం నడుపుతాం అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి కూడా రెడీగా ఉన్నారు. రెండు రెండు నెలలే అయింది, కానీ వీళ్ళు చర్యలన్నీ ఇలాంటి చర్యలన్నీ ఖచ్చితంగా ఆపాలి, నిలిపివేయాలి. ఎందుకనంటే ప్రజలకి మంచి చేయడానికే మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు చెప్పిన సూపర్ సిక్స్ కానీ లేకపోతే మీరు చెప్పిన హామీలు కానీ ప్రజలకి అందించండి, ఖచ్చితంగా తోడుంటాం. కానీ ఇలాంటి చర్యలు చేస్తే మాత్రం మేము ఎవ్వరూ ఊరుకోము. ఎందుకనంటే ఇవన్నీ ప్రజల కోసం చేసినవి, ఏవి సొంత లాభాల కోసం చేసినవి కాదు. ఈ రాష్ట్రానికి ఏది మంచి అని ఆలోచించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండి ప్రజలందరికీ మంచి చేశాము. మీరు కూడా మంచి చేయండి, ఖచ్చితంగా మేము తోడుంటాం. కానీ ఇలాంటి చర్యలు చేస్తే మాత్రం మేము ఊరుకోము. ఈ రోజు ఎలాగా మరి ఈ విషయాన్ని మీరు
చేస్తా ఉన్నా, మీరు అంబేద్కర్ స్మృతి భవనానికి ఎవరా ఎగనిస్తారు? Because Ambedkar is not asset of Y S R Congress Party. Is a జాతి హిత.
భారతరత్న ఇచ్చినటువంటి వ్యక్తికి ఈ ప్రభుత్వం ఎంత అవమానకరంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి గ్రౌండ్స్ లో నూట ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని దీన్ని స్థాపిస్తే దాన్ని కూలగొట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చాలా మందిని ముఖ్యమంత్రిని పంపించి ఈ దారుణానికి ఒడిగట్టింది. రాబోయేటువంటి రోజుల్లో ఎందుకంటే అంబేద్కర్ హ్యాస్ సెడ్, ఒక రాజ్యాంగాన్ని కనుక మిస్ చేస్తే ఫస్ట్ పర్సన్ అది ఫస్ట్ వ్యక్తి నేను. అటువంటి రోజు రాజ్యాంగంలో ఉన్నటువంటి మనం జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈ రకాలు చేస్తా ఉంటే రేపు డబ్బు ప్రకాష్ పంతులు గారు గారు చెప్పి ఉన్నా, కాకపోతే ఇంకొక పేరు ఇంకో పివి నరసింహారావు పేరు పెట్టారని చెప్పి ఆ ఫ్లైఓవర్ మళ్ళీ కొడతారా? ఈ రకంగా దేశభక్తులు ఈ దేశానికి త్యాగం చేసినటువంటి మనుషుల పేర్లు పెట్టుకోవడం తప్ప, లేకపోతే మా ప్రభుత్వం తయారు చేయడం, మా ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేయడం అనేది మేము చేసిన నేరమా? అందుకని ప్రాణాలకి రక్షణ లేదు, పార్టీలకి ప్రతిపక్షాలకు రక్షణ లేదు, కార్యకర్తలకు రక్షణ లేదు, ఆస్తులకు రక్షణ, ప్రైవేట్ ఆస్తులకు తీసేయి, ప్రభుత్వ ఆస్తులకు కూడా రక్షణ లేనటువంటి ప్రభుత్వం నిజంగా అంబేద్కర్ కనుక పైనుండి కన్నులతో చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు నేను క్షమిస్తాడా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజున ఈ పార్టీలకు అతీతంగా ఖండించాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి రాజు కాదు, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి.